హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మీకు ఒక అద్భుతమైన ఇంటిలోనే చేసుకునే ఒక గొప్ప ఔషధాన్ని మీకు చూపించబోతున్నాను. ఈ ఔషధం మీకు దాదాపు 40 రోగాలకు ప్రతిఫలం చూపిస్తుంది. దాదాపు 40 రోగాలు గొప్ప హోమ్ రెమెడీ. చాలా విశేషంగా ఇది పనిచేస్తుంది. థైరాయిడ్ సమస్య రోజు రోజుకి తగ్గిస్తూ వస్తుంది. దాంతోపాటు ఏదైనా కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లం ఉంటే, ఇన్ఫెక్షన్ ఉంటే, కిడ్నీ రాళ్ళున్నా, కిడ్నీలో ఏదైనా తెలిసి తెలియకుండా సమ్ కిడ్నీ ఇన్ఫెక్షన్స్ ఏదైనా జరుగుతూ ఉంటే అలాంటి దానికి కూడా నిదానంగా ఇది క్యూర్ చేస్తూ వస్తుంది. చాలామంది కూడా యూరినరీ ఇన్ఫెక్షన్స్ అవుతూ ఏదైనా రాళ్ళు ఉన్నట్లయితే ఎక్కువ ఉంటుంది. చాలామందికి బాడీలో వేడి ఎక్కువైపోయి వాళ్ళకి అలా జరుగుతూ ఉంటుంది. అంతేకాదు, లివర్ రిలేటెడ్ ఏదైనా ప్రాబ్లం ఉంటే, అజీర్ణ శక్తి ఉంటే, లివర్లో ఏదైనా వామ్స్ ఉంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఉపయోగపడుతుంది. ఎక్కువ శాతం హెయిర్ ఫాల్ అంటే వెంట్రుకలు ఊడిపోవడం జరిగితే అది కూడా కంట్రోల్ చేయొచ్చు. చాలా సింపుల్ అండి. మన ఇంట్లో ఉండే వాటితోనే మంచి ఉపయోగం చేసుకుంటే మీకు తెలియకుండానే ఈజీగా మీ కడుపు ఎంత ముందుకున్న ఉబ్బరం ఉన్నా, లేదంటే ఏదైనా ఎక్స్ట్రా ఫ్యాట్ అలాంటివి ఉన్నా దాన్ని కూడా తగ్గిస్తుంది. జాయింట్ పెయిన్స్ని తగ్గిస్తుంది. అద్భుతంగా పనిచేస్తుంది. కంటి వ్యాధిని తగ్గిస్తుంది. కాల్షియం పెంచుతుంది. ఇలాంటి దివ్యమైన 40 రోగాలకి ఒకే ఒక్క ఔషధం, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్రతిరోజు తీసుకోవచ్చు. మరియు ఇదంతా వయసు వారు చిన్న వయసు నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ ఉపయోగించవచ్చు. అంతేకాదు, సామాన్యంగా ఈ స్త్రీలకి చాలా వరకు వాళ్ళకి ఏదైనా గర్భకోశ వ్యాధులు ఉంటే దానికి కూడా తగ్గిస్తుందండి. పురుషులకి శరీరంలో అన్ని విధాల శక్తిని కూడా అభివృద్ధి చేస్తుంది. అలాంటి ఒక గొప్ప ఔషధ గుణాలు ఖచ్చితంగా ఈ ఔషధ గుణాలు ఉన్న ఇంట్లోనే మనము తయారు చేసుకునే ఒక గొప్ప ఔషధాన్ని మీకు ఈరోజు నుంచి చూపించబోతున్నాను. దీన్ని పానీయము అనుకోవచ్చు, గ్రీన్ టీ అనుకోవచ్చు, మీరు ఏ పేరైనా పెట్టుకోండి. పొద్దున్నే లేచి తాగే ఒక గ్రీన్ టీ అనుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, నేను తీసుకునే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ధనియాలు. దీనికి కావాల్సినవి 1 టీ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వాము. ఇప్పుడు ఒక స్టవ్ మీద బౌల్ పెట్టుకుని దానిలో ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. సో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యాక దానిలో 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ వాము. ఇది బాగా మరిగాక, అంటే 1 గ్లాస్ వాటర్ వేసాం కదా, హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు బాగా మరిగించాలి. అది కొంచెం గోరువెచ్చగా అయ్యాక దాన్ని సేవించాలి. దానిలో మనం బెల్లం ఒకటే కలుపుకోవాలి. మీరు తేనె కావాలంటే తేనె కలుపుకోండి, బెల్లం కావాలంటే బెల్లం కలుపుకోవచ్చు. నా సజెషన్ అయితే బెల్లం మాత్రమే యూజ్ చేయండి. బెల్లంలో కాల్షియం, బోన్స్, జాయింట్ పెయిన్స్ కూడా తగ్గిపోతుంది బెల్లం యూజ్ చేయటం వల్ల. రోజు పొద్దున్నే ఇలా తయారు చేసి ఒక్క గ్లాస్ రోజుకి సేవించండి. ఖచ్చితంగా వితిన్ 1 మంత్లో నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీకు తెలియకుండానే వెయిట్ లాస్ అవటం స్టార్ట్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వడం అంటే సన్నగా అవడం కాదండి. శరీరంలో ఈ కొవ్వు పదార్థం మన శరీరానికన్నా ఏదైతే ఎక్కువ ఉందో దాన్ని తగ్గిస్తుంది మరియు కడుపులో ఉన్న కల్మషాన్ని అంతాన్ని తగ్గిస్తుంది. కడుపు ఉబ్బరం, ఉబ్బస, అనవసరంగా గ్యాస్ట్రైటిస్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్తో చాలామంది బాధపడుతున్నారు. అది అడ్రస్ లేకుండా పోతుంది. అంటే ఇప్పుడు నేను చెప్తూ ఉంటే దాదాపు 20 నుండి 25 రోగాల పేర్లు చెప్పాను. కాఫ్ కూడా తగ్గిపోతుంది, కోల్డ్ ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతుంది, ఇమ్యూనిటీ, హై ఇమ్యూనిటీ పెంచుతుంది. అంటే తెలియకుండానే ఇమ్యూనిటీ పెరిగిపోతుంది, రోగ నిరోధక శక్తి ఎక్కువ అవుతుంది, రోగ నిరోధక శక్తిని పెంచేస్తుంది, అమాంతంగా పెంచేస్తుంది. మీరు ఆరోగ్యంగా ఉండొచ్చు. దీన్ని చాలా రోజుల నుంచి నేను వాడి మీకు చెప్తున్నానండి. దీన్ని ఉదయాన్నే లేచి మనం చక్కగా ఫిల్టర్ చేసుకుని ఒక గ్లాస్లో బాగా మరిగిన నీళ్ళు ఉన్నాయి కదా, తాగేయాలి. అన్ని విధాలన రోగాలను కూడా ఆపుకునే శక్తి ఇది ఇస్తుంది. ఇందులో అద్భుతమైనవి ధనియాలు మరియు జీలకర్ర మరియు వాము. ఇంతే ఈ 3 పదార్థములతో మనం తయారు చేసుకునే ఉష్ణోదక పానీయము. ఇందులో రుచి కోసం కాస్త బెల్లం వేసుకున్నాం. ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున ఒక గ్లాస్ సేవించండి, ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. 40 రోగాలకి మీరు విముక్తి అవుతారు. నెక్స్ట్ మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.